Super star Mahesh Babu హీరోగా vamsi paidipalli దర్శకత్వంలో వస్తున్న లేటెస్ట్ మూవీ మహర్షి. ఈ సందేశాత్మక చిత్రం కోసం అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ సినిమా నుండి ఒక్క అప్డేట్ వస్తే చాలు రికార్డ్స్ అన్ని షేక్ చేయడానికి తాము సిద్ధంగా ఉన్నామని Mahesh Babu అభిమానులు అంటున్నారు. కానీ ఈ సినిమా నిర్మాణ సంస్థ మాత్రం ఇప్పటి వరకు ఒక అప్డేట్ కూడా ఇవ్వకపోగా కనీసం ఇచ్చే ప్రకటన కూడా ఇవ్వడం లేదు. దీంతో Mahesh Babu అభిమానులు చాలా నిరాశలో ఉన్నారు. ఇప్పటి వరకు ఏ అప్డేట్ కి సంబంధించిన విషయం కూడా బయటకు రాకపోయినా Gossips మాత్రం బాగానే వస్తున్నాయి. అయితే తాజాగా ఈ సినిమా తాలూకు pre release function date fix అయినట్టు తెలుస్తోంది. ఇంకా ఈ సినిమా టీజర్ ఎప్పుడొస్తుందో కూడా అధికారికంగా ప్రకటించలేదు. అప్పుడే ప్రీ రిలీజ్ వరకు వెళ్లిపోయారా అన్న సందేహం కూడా వస్తుంది. ప్రస్తుతం అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా ప్రీ రిలీజ్ వేడుకను వచ్చే నెల ఇరవైవ తేదీన నిర్వహించాలని చిత్ర యూనిట్ అనుకుందని సమాచారం. ఈ సినిమాలో Pooja Hegde హీరోయిన్ గా నటిస్తుండగా ముఖ్య పాత్రలో అల్లరి నరేష్ నటిస్తున్నారు. దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్న ఈ సినిమా మే తొమ్మిదిన ప్రేక్షకుల ముందుకు రానుంది.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.